వికాస్ పాఠశాలలో ఘనంగా బతుకమ్మ. డివిజన్ కేంద్రంలోని వికాస్ పాఠశాలలో బతుకమ్మ సంబరాలు అంబురన్నంటాయి. విద్యార్థులు, ఉపాధ్యాయులు రంగురంగుల పూలతో బతుకమ్మలను పేరుస్తూ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ బతుకమ్మలు ఒక చోట చేర్చి అనేక రకాల గీతాలతో బతుకమ్మ చుట్టూ ప్రదర్శన నృత్యాలు చేశారు. అనంతరం పోయిరా బతుకమ్మ పోయిరామంటూ బతుకమ్మను నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ తాళ్లపల్లి రమేష్ గారు మాట్లాడుతూ, తెలంగాణ సాంప్రదాయం ప్రకృతికి ప్రజలకి మధ్య ఉండే అనుబంధాన్ని చక్కగా తెలియజేసే పండుగ బతుకమ్మ అని, ప్రపంచంలో ఎక్కడ పూలను పూలతో కొలిచే పండుగ లేదని, అది మన తెలంగాణలోనే ఉందని, అది మన సాంప్రదాయం సంస్కృతి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు కెవి రెడ్డి గారు, విజయభాస్కర్ గారు, శ్రీలత గారు, ప్రధానోపాధ్యాయులు వేణుమాధవ్, నాగరాజు, ఉప ప్రధానోపాధ్యాయులు రాజు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.